హాయ్ అండి, welcome to my channel. మీలో ఎంతమందికి పంచరామాల గురించి తెలుసు? మనకు మామూలుగా ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి తెలుసు. అవి దర్శనం చేసుకోవాలని చాలా మందికి కోరిక ఉంటుంది. అట్లా కాకుండా పంచరామాలు కూడా అంతే ముఖ్యమైనవంట. కంపల్సరిగా జీవితంలో ఒక్కసారైనా పంచరామాల దర్శనం చేసుకోవాలంట. మన అదృష్టం కొద్దీ అవి మన తెలుగు రాష్ట్రాలలోనే ఉన్నాయి, అంటే ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయన్నమాట. మేమైతే ఈరోజు సామర్లకోటలోని శ్రీ కుమారరామ భీమేశ్వరాలయంకు వచ్చాము. శివుని దర్శనం చేసుకోవాలంటే ముందుగా కాలభైరవ స్వామిని దర్శనం చేసుకోవాలంట. నేనైతే ఇది చాలాసార్లు విన్నాను. గుడికి వచ్చాము అన్న వైబ్రేషన్ తెలియాలి అంటే కంపల్సరిగా ఇట్లా బొట్టు పెట్టించుకోవాలి కదా. మీలో ఎంతమంది ఇట్లా బొట్టు పెట్టించుకుంటారు నాకైతే కామెంట్ చేయండి. ఇక్కడ బొట్టు పెట్టించుకున్న తర్వాత వాళ్ళకి కొంచెం డబ్బులు ఇస్తాం కదా, వాళ్ళకి అదే జీవనాధారం అనుకుంటా. అన్ని గుళ్ళలోనూ ఇట్లాగే పెడుతుంటారు. మీరు ఎప్పుడైనా చూసారా? ఇక్కడ కోనేరు ఎంత బాగుందో. ఇక్కడ బిందెలతో శివునికి నూట ఎనిమిది బిందెలతో అభిషేకం చేస్తే మనం ఏమన్నా కోరికలు కోరుకున్నా నెరవేరుతాయంట. కానీ మేమైతే అంత నూట ఎనిమిది బిందెలతో ఏమీ తేలేదు. మేమైతే ఒకటే బిందె తీసుకొచ్చి అభిషేకం చేశాము. ఎంత లైన్ ఉందో ఆ అభిషేకాన్ని కూడా. అంటే కోరికలు తీరడానికి, తీరిన కోరికలు తీరిన తర్వాత కూడా ఇట్లా అభిషేకం చేస్తారంట. ఇప్పుడు మారేడు దళాలు ఉంటాయి కదా, మారేడు దళాలను లెక్క పెట్టుకొని అందులో ఒకటి ఒకటి వేసుకుంటూ అట్లా అభిషేకం చేస్తారంట. ఇదైతే నాకు బాగా నచ్చింది. కోనేరు కూడా నాకు చాలా బాగా నచ్చింది. నేనైతే వీడియో తీయలేకపోయాను కానీ కోనేరు కూడా నాకు బాగా నచ్చింది. ఇది శివాలయము, పాత పురాతనమైన ఆలయము. ఇక్కడ అన్ని వెరైటీగానే ఉన్నాయి. ఒక్కటేసారి గంట కొడితే ఓం అనే సౌండ్ వినబడుతుందంట. మేమైతే చెక్ చేసాము, నాకైతే అట్లాగే అనిపించింది. మన నమ్మకం అనే అనుకోవచ్చు, కానీ నిజంగానే బాగుంది. ఇక్కడ స్థల పురాణాల గురించి ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ పెట్టారు. ఇక్కడ శివుడు వెరైటీగా ఉన్నారు, అంటే రెండు అంతస్తుల్లో ఉంటారు. ఇది చా పద్నాలుగు అడుగుల ఎత్తులో ఉంటుందంట శివాలయము. కింద పార్టు మనం కింద దర్శనం చేసుకోవచ్చు, పైన పార్టుకు మాత్రం మనం మెట్లెక్కి పైనకు వెళ్తే అప్పుడు పైన భాగం కనిపిస్తుందంట. అంటే అంత ఎత్తులో ఉంటారన్నమాట శివుడు. రెండు అంతస్తుల్లో ఉంటారు, కింద పార్ట్ ఒకటి, పైన పార్ట్ ఒకటి. ఆ రెండు పార్ట్లకి ఏదో పేరు చెప్పారు, నేను పేరు మర్చిపోయాను. కాకపోతే శివాలయం మాత్రం వెరైటీగా ఉంది. నేను ఇట్లాంటి శివాలయాలను రెండు చూశాను. ఇక్కడ కుమారరామ భీమేశ్వరాలయం చూశాను, అట్లాగే ద్రాక్షారామంలో కూడా అట్లాగే ఉంటుంది. అయితే ఇక్కడ శివునికి వెండి తొడుగు తొడిగారు, ద్రాక్షారామంలో బంగారం తొడుగు తొడిగారు. నాకైతే ఇక్కడ శివాలయం శివుని కనిపిస్తున్నారు కదా, ఎంత బాగున్నారో. జనాలు కూడా చాలా ఉన్నారు. దర్శనానికి అయితే చాలా టైం పట్టింది మాకైతే. తర్వాత ఇక్కడ పంతులుగా పంతులు వాళ్ళు మనకు జంటలు జంటలుగా కూర్చొని పర్సనల్గా ఇట్లా అభిషేకం చే అదే అర్చన అంటారు కదా, అర్చన చేస్తున్నారు. నాకైతే అది బాగా నచ్చింది. అట్లా ఒకరికి స్పెషల్ కేర్ తీసుకొని చే చేసే గుళ్ళు ఏమన్నా ఉన్నాయి అంటే నాకు ఇక్కడ బాగా అనిపించింది. ఇక్కడ మా ఫ్యామిలీ అందరం ఇట్లా పర్సనల్గా పూజలు చేయించుకున్నాము. మనము ఎంతో కష్టపడి అంత దూరం వెళ్తాం కదా, అంత దూరం వెళ్ళినందుకు ఏదో ఒక పూజ చేస్తే మనకు చా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. నాకు ఇక్కడ అట్లాగే అనిపించింది అనమాట. మనము చాలా దూరం నుంచి వస్తాము, దర్శనము అంద ఇట్లా దొబ్బినట్టు కాకుండా ప్రశాంతంగా ఇట్లా పూజలు ఏమన్నా స్పెషల్గా చేస్తే ఆ సంతోషం వేరేగా ఉంటుందండి. ఆ జర్నీని మనం ఇప్పటి వరకు మర్చిపోలేని జర్నీగా ఉంటుంది. నా ఫీలింగ్ అయితే అది. మీలో మీరేమంటారో కామెంట్ చేయండి. గుడి చూసారా? పా పురాతనమైన గుడి, గుడి ఎంత బాగుందో. నాకైతే దేవుడు బాగా నచ్చాడు. నేనైతే ఫస్ట్ టైం రెండు స్టెప్పులలో దేవుణ్ణి చూడ్డము. రెండు దేవుళ్ళు అట్లాగే ఉన్నారు. ఇక్కడ చూసారా, వెండి తొడుగు ఉంది. అదే ద్రాక్షారామంలో బంగారం తొడుగు పెట్టారు. రెండు గుళ్ళు సేమ్ టు సేమ్ ఉన్నాయి. నాకైతే బాగా.